మిత్రులు, శ్రేయోభిలాషులు, తెలుగు భాషాభిమానులందరికీ శుభోదయం అండి. గత అంకంలో రాజుగారు బడిపంతులు గారి ఊరికొచ్చి బడిపిల్లలను ఉద్దేశించి ఒక గంట సేపు మాట్లాడి వెళ్ళిన తర్వాత ఒక నిమిషం మాట్లాడమంటే ఒక నెల రోజులు గడువు అడిగి, ఒక గంట మాట్లాడమంటే ఒక రోజులోనే వచ్చి పిల్లలను ఉద్దేశించి మాట్లాడి వెళ్ళిపోయిన రాజుగారిని తక్కువగా అంచనా వేసి నవ్వుతున్న తన భర్తతో, భార్య పిచ్చి మీకు కానీ రాజుగారికి కాదు అని ఏం చెప్పింది అన్న విషయాన్ని ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆయన ఈ రాజ్యానికి రాజు. అంత పెద్ద ఆయన ఇంత చిన్న ఊరికి, అందున చిన్న పిల్లలను ఉద్దేశించి ఒక్క నిమిషం మాట్లాడమంటే ఆ మాటలు ఎంత విలువైనదిగా ఉండాలి. ఆ మాటలు ఈ విద్యార్థుల యొక్క భవిష్యత్తును ఏ విధంగా ప్రభావితం చేస్తుంది అన్న విషయం పైన ఆయన ఎంతో ఆలోచించాలి, ఎంతో విలువైన మాటలను మాట్లాడాలి. అందుచేత దానికి తయారవ్వడానికి మంత్రులు, సహాయకులు, కార్యదర్శులు ఇలాంటి వాళ్ళ సహాయం ఎంతో అవసరం ఆయనకు. ఒక్క నిమిషం మాట్లాడాలంటే మాటలా? ఆ ఒక్క నిమిషం మాటలు పిల్లల నూరేళ్ల భవిష్యత్తును ప్రభావితం చేయాలి. అందుకోసమే విలువైన మాటలను తయారు చేసుకునే దానికోసం ఆయన ఒక నెల రోజులు గడువు అడిగాడు. అదే ఇంత చిన్న పిల్లలను ఉద్దేశించి ఒక గంట సేపు మాట్లాడమన్నారు మీరు. గంట సేపు ఇంత చిన్న పిల్లలను ఉద్దేశించి మాట్లాడాలంటే ఎందుకు దానికి ప్రత్యేకించి సాధన, ఇంకొకరి సహాయం అవసరం లేదు. అందుచేతనే వెంటనే వచ్చాడు, పిల్లలను ఉద్దేశించి ఒక గంట సేపు మాట్లాడాడు. మీరు గమనించారో లేదు, ఆయన ఒక గంట సేపు మాట్లాడుతున్నంతసేపు పిల్లలు ఎవరు విన్నారు, ఆయన ఏమేం మాట్లాడాడు అనే విషయం కనీసం మీకైనా అవగాహన ఉందా? రాజ్యం గురించి మాట్లాడారు, వ్యవసాయం గురించి మాట్లాడారు, ఆర్థిక స్థితిగతుల గురించి మాట్లాడారు, రక్షణ గురించి మాట్లాడారు, విదేశీ వ్యవహారాల గురించి మాట్లాడారు. ఇలా అనేక విషయాలను గురించి ఒక గంట సేపు ఆ పిల్లలను ఉద్దేశించి మాట్లాడారు. ఆయన మాట్లాడుతున్నంతసేపు పిల్లల్లో విసుగు, కోపం, కొంతమంది నిద్రపోతున్నారు, కొంతమంది ఆవలిస్తున్నారు, కొంతమంది విసుక్కుంటున్నారు. తీరా మీరు కూడా ఒక సమయంలో ఒక కొనుకు తీశారు. ఇలా ఆయన మాట ఇచ్చిన ప్రకారం ఒక గంట సేపు మాట్లాడారు, వెళ్ళిపోయారు. కానీ పిల్లలకు ఒరిగిందేమీ లేదు.
మీ శ్రమ, రాజుగారి శ్రమ తప్ప ఆయన మాటలు ఎవ్వరికీ ఇప్పుడు గుర్తుండదు. అందుచేత ఎవరు ఎంతసేపు మాట్లాడారు అన్న విషయం కాకుండా ఏమని మాట్లాడారు, ఆ మాట్లాడిన మాటలు విన్న వాళ్ళ జీవితాలను ఏ విధంగా ప్రభావితం చేస్తుంది, వాళ్ళు ఉన్నత శిఖరాలు చేరుకోవడానికి ఆ మాటలు ఎంతవరకు ఉపయోగపడుతుంది అన్న దానిపైనే దృష్టి ఉండాలి కానీ ఎంతసేపు మాట్లాడారు అన్న విషయాన్ని గురించి కాదండి. అందుచేతనే ఒక నిమిషం పిల్లలను ఉద్దేశించి మాట్లాడాలంటే అంత విలువైన మాటలను తయారు చేసుకునే దానికోసం రాజుగారు ఒక నెల రోజులు గడువు అడిగారు. అదే ఒక గంట సేపు ఏ విషయాన్నైనా మాట్లాడచ్చు కాబట్టి వెంటనే ఒప్పుకొని ఒక్కరోజు గడువులో వచ్చి పిల్లలను ఉద్దేశించి మాట్లాడి వెళ్ళిపోయారు. అందుచేత ఇక మీదట ఎవరు ఎంతసేపు మాట్లాడారు అనే దానిపైన కాకుండా ఏం మాట్లాడారు అన్న విషయంపైనే శ్రద్ధ ఉంచండి. అందరికీ మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది, ఉపయోగం కూడా అని చెప్పి విరమిస్తుంది. నిజమే కదా అని ఆ పంతులు గారు ఆశ్చర్యంతో తన ఇల్లాలికున్న తెలివితేటలకు నిజంగా మెచ్చుకుంటూ తాను చేసిన తప్పును ఒప్పుకుంటాడు. ఇక అసలు విషయానికి వస్తే ఈరోజు నుంచి అలవాటు చేసుకోవాల్సిన మరొక తెలుగు పదం గురించి మాట్లాడుకుందాం. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు బాగున్నారా అని అడగటంతో పాటు ప్రయాణం బాగా జరిగిందా అని అడిగితే చాలా సంతోషిస్తారు. దానికి ప్రయాణం బాగా జరిగిందా అని ఉపయోగించే తెలుగు పదానికి బదులు మరో భాష పదాన్ని వాడకుండా తెలుగు పదాన్నే వాడి వాళ్లకు మనకు ఆనందాన్ని కలిగించే విధంగా మనం తెలుగును మాట్లాడదాం, తెలుగునే మాట్లాడదాం. నమస్తే అండి.